Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రాక్షసుడి పుణ్యకార్యం. దుష్కాముడు అనేవాడు నిధి కోసం వెతుకుతూ దండకారణ్యం చేరాడు. అక్కడ వాడిని రాక్షసుడొకడు పట్టుకున్నాడు. దుష్కాముడిపై ప్రాణాలు పైనే పోయాయి. అప్పుడు రాక్షసుడు వాడిని సముదాయించి తన కథను చెప్పాడు. రాక్షసుడు చాలా కాలంగా మనుషుల్ని జంతువుల్ని పట్టి తింటూ అతి నికృష్టమైన జీవితం గడుపుతూ ఉన్నాడు. ఒక రోజున ఆ అరణ్యంలో అడుగుపెట్టిన ఒక ఋషీశ్వరుడితో తన గోడు వెళ్ళబుచ్చుకుని తనకి రాక్షస జన్మ వద్దని, మామూలు పనులు చేసే మనిషి జన్మ కావాలని కోరాడు. ఋషి వాడిని ఏదైనా పుణ్యకార్యం చేయమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాక్షసుడు ఇలా తన కథ చెప్పి దుష్కాముడితో, పుణ్యకార్యం చేసేందుకు ఇవాళ నువ్వు నాకు దొరికావు. నా శక్తి చాలా గొప్పది. ఏం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. దుష్కాముడు తన పంట పండిందని సంతోషించి నిధి ఎక్కడుందో చెప్పమని అడిగాడు. నిధితో నీకేం పనో నిజం చెప్పు, అబద్ధం చెప్తే మాత్రం నేను చూపించినా నీకు నిధి కనపడదు అన్నాడు రాక్షసుడు. అందుకు దుష్కాముడు, నిధితో నేను భాగ్యవంతుడినవుతాను. ఆ డబ్బుతో కాకలు తీరిన మల్లులను పోషించి నా మాటలకు ఎదురు చెప్పిన వాళ్ళందరినీ తన్నిస్తాను. నేను ప్రేమించిన విశాలాక్షిని బలవంతంగానైనా సరే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈ మాత్రం దానికి డబ్బెందుకు, మల్లులెందుకు, తన్నులెందుకు? నువ్వు ప్రేమించిన విశాలాక్షికి మంచి మాటలతో నీ మీద ప్రేమ పుట్టిస్తాను అన్నాడు రాక్షసుడు. కానీ విశాలాక్షి రెండో పెళ్లివాడిని చేసుకునేందుకు ఇష్టపడదు అన్నాడు దుష్కాముడు. ఆ జవాబుకు రాక్షసుడు ఆశ్చర్యపోయి, మరి నీ మొదటి పెళ్ళాం ఏమైంది అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే దుష్కాముడు భయపడిన వాడిలా చుట్టూ కలియచూసి, ఆమెను గ్రామదేవతకు నైవేద్యంగా పెడితే నా ఇంట కాసుల వాన కురుస్తుందని ఒక మంత్రగాడు చెప్పాడు. వాడు చెప్పినట్టే చేశాను, కానీ కాసుల వాన మాత్రం కురవలేదు. రాజభటులు నా వెంట పడ్డారు. వాళ్ళని వదిలించుకుందామన్నా డబ్బు కావాలి, విశాలాక్షి నాకు దక్కాలన్నా డబ్బు కావాలి. అందుకే నిన్ను నిధి చూపించమని అడుగుతున్నాను అన్నాడు. ఒక్కసారికి ఒక మనిషికి పునర్జీవం ఇవ్వగల శక్తి నాకు ఉన్నది. నీ భార్యను బ్రతికిస్తాను, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, సరేనా అన్నాడు రాక్షసుడు. నా భార్య బతికితే విశాలాక్షిని పెళ్లి చేసుకోవడం కుదరదు, అందుకే నాకు నిధే కావాలి. ఆ డబ్బుతో అందరినీ నా అదుపులో ఉంచుకోగలను అన్నాడు దుష్కాముడు. ఓరీ దుర్మార్గుడా, నువ్వు మనిషివే కానీ నాలాంటి రాక్షసుడి కంటే అధముడిలా ఉన్నావు. నిన్ను మంచి మనిషిగా మార్చాలని ప్రయత్నం చేశాను నేను. మంచి మనిషికి సహాయపడితేనే నేను పుణ్యకార్యం చేసినట్లు. మరి ఈ రోజుకిక నాకు పుణ్యకార్యం చేసే అవకాశం లేదు. మరొక రోజు కోసం ఎదురుచూస్తూ ఈ రోజుకు నిన్ను మింగి నా ఆకలి తీర్చుకుంటాను అంటూ రాక్షసుడు దుష్కాముణ్ణి నోట్లో వేసుకుని గుటుక్కున మింగేశాడు. మరుక్షణం ఋషీశ్వరుడు రాక్షసుడి ముందు ప్రత్యక్షమై, దుష్కాముడి వంటి నీచుణ్ణి మింగి ఒక మంచి కార్యం చేశావు. ఆ విధంగా ఇటీవలి కాలంలో నీకు తెలియకుండానే నీవెన్నో పుణ్యకార్యాలు చేశావు. కానీ ఈరోజు నువ్వు చేసిన పుణ్యకార్యం అన్నిటికంటే గొప్పది. ఇక నీకు రాక్షస జన్మ నుండి విముక్తి లభించింది. త్వరలోనే నువ్వు మంచి మనిషిగా జన్మించగలవు. ధన్యుడివి అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు మునీశ్వరుడు. తర్వాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.